విశ్వబ్రాహ్మణ జాతి ఆణిముత్యం, తెలంగాణ రాష్ట్ర స్థాయి ఉత్తమ పోలీస్ అధికారి అవార్డు గ్రహీత శ్రీ KM Kiran Kumar, assistant commissioner of police, Hyderabad central crime police station గౌరవ assistant commissioner of police Brahmasri KM Kiran Kumar ఉత్తమ పోలీస్ అధికారి అవార్డు గ్రహీత అని తన ఛాంబర్లో రిటైర్డ్ ప్రిన్సిపల్ కూరోజు దేవేందర్ కుటుంబ సభ్యులతో కలుసుకోవడం జరిగింది. విశ్వబ్రాహ్మణ పిల్లలకు ప్రైవేట్లో ఉపాధి కల్పించే విషయంలో వారు వెంటనే స్పందించడం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. వారి అమూల్యమైన సమయాన్ని విశ్వబ్రాహ్మణ జాతీయుల పట్ల ప్రేమ, ఆదరణ, అభిమానంలో చూపించడం తీరుకు వారికి మా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తెలుగు రెండు రాష్ట్రాలలోని విశ్వబ్రాహ్మణ జాతీయులే కాకుండా సమాజంలో ఇతర బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి సేవలందిస్తున్న గొప్ప మానవతావాది, ప్రజాబంధు, విశ్వబ్రాహ్మణ జాతి ఆణిముత్యం KM Kiran Kumar, assistant commissioner of police వారి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని విశ్వకర్మ భగవాన్ని ప్రార్థిస్తున్నాం.